రాష్ట్ర ప్రభుత్వం రైతుల పంటలు పండడానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లక్ష కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగిందని, అందులో భాగంగానే నిజాంపేట మండలాన్ని కొండపోచమ్మ సాగర్ నుండి నీటిని విడుదల చేసి గత సంవత్సరం కొన్ని చెరువులు నింపడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం కొండపోచమ్మ నీటితో పులిమామిడి చెరువు నింపడం జరిగింది. పులిమామిడి చెరువు నుండి కే వెంకటాపూర్ గ్రామ చెరువు నింపినట్లయితే వెంకటాపూర్ గ్రామ పంటలు మొక్కజొన్నలు ఎండిపోయేవి కావని రైతులు వాపోతున్నారు. కే వెంకటాపూర్ తాండావాసులు పులిమామిడి చెరువు నీరు విడుదల చేయాలని ఎన్నిసార్లు నీటిపారుదల శాఖ అధికారులకు మొత్తుకున్న ఏ అధికారి కూడా నీటిని విడుదల చేయలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటాపూర్ గ్రామం లంబాడా తాండాలో దాదాపు అరవై ఎకరాల వరకు పంటలు ఎండిపోయాయని రైతులు నీటిపారుదల శాఖ అధికారుల సమయానికి నీటిని విడుదల చేయనట్లయితే పంటలు చేతికొచ్చేవని ఇప్పుడు వేల రూపాయల కొద్దీ నష్టపోయినట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పులిమామిడి చెరువు నుండి నీటిని విడుదల చేసినట్లయితే కొన్ని పంటలైనా బాగుంటాయన్నారు. నిజాంపేట మండలం నీటిపారుదల శాఖ ఏఈ వివరణ కూడా కొండపోచమ్మ సాగర్ నీటిపారుదల శాఖ అధికారులు ఉంటారని, కొండపోచమ్మ సాగర్ కాలువకు ఎలాంటి సంబంధం లేదని అధికారులు తెలిపినట్లు తెలిపారు. పంట పొలాలు ఎండుతున్నాయి, ప్రభుత్వం ఆదుకోవాలని బానోత్ రవీందర్ వెంకటాపూర్ తాండావాసులు చె- చెరువులో నీరు లేక బోర్ మోటార్లు ఎండిపోవడంతో వరి పంట పొలాలు, మొక్కజొన్న పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎన్ని బోర్లు వేసినా సుక్క నీరు రావడం లేదు. నాలుగు వందల ఫీట్ల వరకు బోర్లు వేశామని అప్పుల పాలైనట్లు రైతు బానోత్ రవీందర్ తెలిపారు. పులిమామిడి చెరువు నుంచి నీటిని విడుదల చేయాలని ములావత్ రాజేందర్ వెంకటాపూర్ తాండా వస్తున్నారు. పులిమామిడి చెరువు నుంచి వెంకటాపూర్ తాండా చెరువు నింపాలని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, పంటలు ఎండిపోతున్నాయని తాండావాసులు పులిమామిడి చెరువు దగ్గర పోతే గ్రామవాసులు జగడం పెట్టుకోవడం, నీరు విడుదల చేయడం లేదన్నారు. అధికారులు స్పందించి పులిమామిడి చెరువు నుండి నీటిని విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు. ఈ మేరకు పంటలు పండకపోయేసరికి వరి పొలంలో మేకలు మేప మేపుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మార్పు మొదలైందని, పంటలు ఎండడం మార్పు వచ్చిందని రైతులు అంటున్నారు. మార్పు కావాలని కోరి కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటే సాగునీరు అందించకుండా పంటలు ఎండ ఎండిపోతున్నాయని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా నీటిపారుదల శాఖ అధికారులు స్పందించి పంట పొలాలకు సాగునీరు వదలాలని రైతులు కోరుతున్నారు.
మెదక్ జిల్లా నిజాంపేట మండలం వెంకటాపూర్ కే తండా తండావాసులు ఎందుకంటే ముప్పై నలభై ఎకరాలు ఎండిపోతున్నాయి, ఈనుతున్నాయి వరలు, ఈనిన వరలు ఎండిపోతున్నాయి. మొత్తం దానికి ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి ఇరవై ముప్పై వేలు రావుడికి అయినాయి. మందు కొట్టుడు, పిచికారి కొట్టుడు, అది కొట్టుడు, ఇది కొట్టుడు, ఇప్పుడు ఈనుతున్నాయి. మొత్తం గొర్రెలకు గొర్రెలు మెత్తున్నాయి, ఎడ్లు మెత్తున్నాయి, బర్రెలు మేస్తున్నాయి. మాకు మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఫస్ట్ మాత్రం ఈ పుల్మావిడి చెరువు నింపినాము. పుల్మావిడి చెరువు నింపితే తూములు ఇప్పనిస్తలేరు. వాళ్ళు వచ్చిర్రు, ఎగిరిన వాళ్ళు వచ్చిర్రు. వచ్చినా కానీ వాళ్ళతోటి కూడా వింటలేరు. గొడవలు అవుతుంది, బాగా గొడవలు అవుతున్నాయి. ఎవరు చెప్పినా వింటలేరు. ఇప్పుడు అప్పుడేమో సర్పంచ్ ఉండే, ఇప్పుడు సర్పంచ్ లేరు కాబట్టి ఎవరు చెప్పినా వింటలేరు. మాకు మాత్రం చాలా నష్టం జరుగుతుంది. మాకు మాత్రం ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే మేము బాగా లోతులో ఉన్నాం. ఎప్పటికి వచ్చే నీళ్ళు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పటికి వచ్చేది నీళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి వాళ్ళు మాకు ఆదుకోవాలని కోరుతున్నాము. మాకు మాత్రం ఎటువంటి ఇప్పుడు ఏ ఆధారం లేదు. ఈ ఇది చూసి పంట చూసి చిట్టులు వేసుకున్నాం, పంట చిట్టులు వేసుకున్నాం, అది కూడా తేపేటట్టు లేదు. మాకైతే పిల్లల పరిస్థితి ఘోరంగా ఉంది. ఒక్క దవాఖానకు పోతే పైసలు లేవు, ఏది లేకుండా మాకు మాత్రం మస్తు ఘోరంగా పరిస్థితి ఉంది. ఇది మాత్రం మనవి చేస్తున్నాం మన ఈ కాంగ్రెస్ మన లీడర్లకు మా కానీ ఏ మన సీఎం కానీ మాత్రం మాకు దయచేసి వెంటనే మాత్రం నీళ్ళు వచ్చేటట్టు మాత్రం చూడు అని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ తండ గురించి మనం మాట్లాడుతున్నామని చెప్పు, ఇది మా విషయం.